Guntur Kaaram cinema Mahesh Babu కెరీర్లోనే హైయెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న సినిమా. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నూట ముప్పై రెండు కోట్ల రూపాయలను పెట్టి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా హక్కులను డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. ఏ స్టార్ హీరోకు అయినా మొదటి రోజు టాక్తో సంబంధం లేకుండా కలెక్షన్ ఉంటాయి. ఈ సినిమా హిట్టా ఫట్టా అనేది తెలిసిన తర్వాత దాని ప్రభావం రెండో రోజు కలెక్షన్పై పడుతుంది. సో మొదటి రోజు రికార్డు స్థాయిలో ఏ స్టార్ హీరోకు అయినా కలెక్షన్లు ఉంటాయి. మరి మహేశ్ బాబు గుంటూరు కారం సినిమా పరిస్థితి ఏమిటి? గుంటూరు కారం సినిమాకు మొదటి రోజు వచ్చిందెంత? అసలు డిస్ట్రిబ్యూటర్లు ఏ ఏరియాలో ఎంతెంత పెట్టుబడిని ఈ సినిమాకు పెట్టారు? ఇంకా ఈ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది? అలాగే ఈ సినిమాతో పాటు రిలీజ్ అయిన హనుమాన్ సినిమాకు మొదటి రోజు వచ్చిన కలెక్షన్ల లెక్కలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా గుంటూరు కారం సినిమా కలెక్షన్ల విషయానికి వద్దాం. ప్రీమియర్ షోలు, మార్నింగ్ షోలతో కలిపే కలెక్షన్ల వివరాలను చెప్తున్నాను, గుర్తుంచుకోగలరు. గుంటూరు కారం సినిమాకు నైజాం ఏరియాలో అంటే తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు నలభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు నైజాం ఏరియాలో మొదటి రోజు ఏకంగా పదహారు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కలిపి ఈ సినిమాకు ఇంకా ఇరవై ఐదు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక సీడ జిల్లాలు అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు పదమూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు మొదటి రోజున మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు ఇంకా పది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం మూడు జిల్లాల్లో కలిపి ఈ సినిమాకు పద్నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్రలో గుంటూరు కారం సినిమాకు నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు మొదటి రోజు వచ్చాయి. అంటే ఇంకా ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు దాదాపుగా పది కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అప్పుడే ఉత్తరాంధ్ర డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొదటి రోజున నాలుగు కోట్ల ఒక లక్ష రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొదటి రోజున రెండు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఈ సినిమాకు మూడు కోట్ల తొంభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇదే గుంటూరులో ఈ సినిమాకు మొదటి రోజున నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు మొదటి రోజున రెండు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు ఇంకా మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు మొదటి రోజున ఒక కోటి యాభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరు జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా రెండు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక మొత్తంగా చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు నలభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి రోజున పదహారు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఏపీ మొత్తం మీద అన్ని జిల్లాల్లో కలిపి ఈ సినిమాకు అరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి రోజున ఏపీలో ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. సో తెలంగాణలో కంటే ఏపీలోనే ఈ సినిమాకు దాదాపుగా ఆరు కోట్ల రూపాయల కలెక్షన్లు ఎక్కువగా వచ్చాయన్నమాట. ఇక ఓవరాల్గా ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు నూట రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ముప్పై ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే అరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి guntur kaaram సినిమాకు తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే మొదటి రోజున ఈ ప్రాంతాలన్నింటిలో కలిపి రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా guntur kaaram సినిమాకు ఈ ఏరియాలో ఆరు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు మొదటి రోజున ప్రీమియర్ షోలతో కలిపి పది కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఇంకా ఈ సినిమాకు తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు నూట ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు కోట్ల మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి, షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే తొంభై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా మొదటి రోజు రాబట్టింది. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలన్నా, ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవ్వాలన్నా ఇంకా ఎనభై కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ రేంజ్ టార్గెట్ను ఈ సినిమా రాబడుతుందో లేక నష్టాల్లోనే ఉండిపోతుందో అన్నది చూడాల్సి ఉంది. ఇక ఈ సినిమాకు పోటీగా అదే రోజు హనుమాన్ సినిమా కూడా విడుదలైంది. అయితే జనవరి పదకొండవ తారీఖున సాయంత్రం ఈ సినిమాకు చాలా ప్రాంతాల్లో ప్రీమియర్ షోలను కూడా వేశారు. సో వాటితో కలిపి ఈ సినిమాకు ఎంత కలెక్షన్లు వచ్చాయి అన్నది చెప్పుకుందాం. తెలంగాణలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే తెలంగాణ మొత్తం మీద ఈ సినిమాకు ప్రీమియర్ ప్లస్ మొదటి షోలతో కలిపి మొదటి రోజుతో కలిపి మొత్తం మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమాకు ఇప్పటికే సగానికి పైగా కలెక్షన్లు వచ్చేసాయి. ఇంకా ఈ సినిమాకు మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు నైజాంలో అంటే తెలంగాణలో రావాల్సి ఉందన్నమాట. ఇక రాయలసీమలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొదటి రోజున ఎనభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ సినిమాకు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ ప్రాంతాలన్నింటిలో అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు తొంభై నాలుగు లక్షలు, తూర్పుగోదావరి జిల్లాలో తొంభై లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో నలభై ఎనిమిది లక్షలు, గుంటూరులో యాభై ఐదు లక్షలు, కృష్ణా జిల్లాలో ముప్పై నాలుగు లక్షలు, నెల్లూరులో ఇరవై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. మొత్తం మీద రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ సినిమాకు మొదటి రోజున మూడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఈ ఏరియాలో ఆరు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. మొత్తం మీద చూసుకుంటే ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు ఇరవై కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు మొదటి రోజున ఏడు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే పన్నెండు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ హిందీలోనూ కలిపి అలాగే ఇతర భాషలన్నింటిలోనూ కలిపి ఈ సినిమా హక్కులను ఐదు కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. అయితే కర్ణాటకలో ఒక కోటి పది లక్షల రూపాయల కలెక్షన్లు రాగా హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లోనూ అలాగే ఇతర భాషల్లో కలిపి ఈ సినిమాకు ఒక కోటి పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. సో మొత్తం మీద రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లను మొదటి రోజే ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఇంకా ఈ ప్రాంతాల్లో రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు మొదటి రోజున మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాకు ఇంకా కేవలం నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే రావాల్సి ఉందన్నమాట. రెండో రోజు కలెక్షన్లతో ఓవర్సీస్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళటం పక్కా. మొత్తం మీద చూస్తే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి ఈ సినిమాకు పదమూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల షేర్ వచ్చింది. అలాగే ఇరవై నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా మొదటి రోజున కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ముప్పై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. మొదటి రోజు వచ్చిన పదమూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలను తీసేస్తే ఇంకా పదిహేడు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు హనుమాన్ సినిమాకు రావాల్సి ఉందన్నమాట. ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ టాకు అన్ని చోట్ల రావడంతో మరో రెండు రోజుల్లోనే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళటం ఖాయం. మొత్తంగా చూస్తే గుంటూరు కారం సినిమాకు ఫ్లాప్ టాక్ వచ్చినా మొదటి రోజు కలెక్షన్లు బాగానే ఉన్నాయి. రెండో రోజు నుంచి ఈ సినిమా కలెక్షన్లు పడిపోయే ఛాన్సులు ఉన్నాయి. ఫైనల్గా ఈ సినిమాకు నష్టాలే వచ్చే ఛాన్సులు అయితే పక్కాగా ఉన్నాయి. ఇక హనుమాన్ సినిమా చిన్న సినిమాయే అయినా అన్ని భాషల్లోనూ మంచి టాక్ తెచ్చుకుంది. నార్త్ ప్రాంతాల్లో ఈ సినిమాకు విపరీతమైన ఆదరణ కనిపిస్తుంది. అందుకే మొదటి రోజు కలెక్షన్లు ఊహించిన దానికంటే చాలా చాలా బాగున్నాయి. అతి తక్కువ థియేటర్లోనే ఇచ్చిన గుంటూరు కారం సినిమా కలెక్షన్లతో పోల్చితే హనుమాన్ సినిమా కలెక్షన్లు చాలా చాలా బాగున్నట్టే లెక్క. చూడాలి మరి ఈ రెండు సినిమాల కలెక్షన్లు ఎలా ఉండబోతున్నాయో అన్నది, అలాగే ఏ సినిమా మొదటగా బ్రేక్ ఈవెన్ అవుతుందో అన్నది, అలాగే ఏ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల పండుగ చేసుకుంటారో అన్నది చూడాలి. ఇదండి గుంటూరు కారం సినిమా అలాగే హనుమాన్ సినిమా మొదటి రోజు కలెక్షన్ల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.